అందరికీ నమస్కారం అండి. మీరు చూసి UT farming channel. So పైన అయితే ఫీల్డ్ విజిట్కి అయితే రావడం జరిగింది మన యొక్క స్నేహితుడి దగ్గర అయితే. వాళ్ళు మా ఫ్రెండ్ వచ్చేసి 2 ఎకరాలు అయితే పప్పాయ సాగు చేస్తున్నాడు. సో దీని యొక్క ప్రాబ్లం కొంచెం వర్షాలు ఎక్కువ ఉంది, ఊట నీళ్ళు బాగా కారుతుంది, దీనివల్ల మనకి పండాకు సమస్య ఎక్కువ వచ్చింది, ఆకు రాలిపోతుంది, కాపు నిలవట్లేదు అని చెప్పేసి కొన్ని వగేరా వగేరా చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా మనకు డిస్కషన్ అనేది లాంగ్వేజ్లో చెప్పడం జరిగింది. కొంచెం మందులు అది ఎలా వాడాలి, దేని పర్పస్ వచ్చింది, సో ఇవన్నీ చెప్పడం జరిగింది. మీరు don't miss చేయకుండా అది వీడియో చూసుకోండి ఫస్ట్. సో ఈ 2 ఎకరాలు కూడా అక్కడక్కడ అయితే మన చెట్లకైతే పూత కాయ అయితే బాగానే వచ్చింది మనకి. చూడండి ఒకసారి చూస్తున్నాగా మీరు కాయలు ఎలా ఉన్నాయో. సో ఇలాగనే అన్ని చెట్లకి లేవండి, ఇలా ఒక ఎకరం దాకా ఉంటుంది మనకి సుమారుగా 6 ఎకరాల దాకా ఉన్నది.
అరెకరము, హాఫ్ ఎకరం ఉంటుంది.
సో మనకి సమస్య లేకుంటే చెట్లు మొత్తం ఇలాగే ఉండేవి మనకి.
ఇలాగే ఉండే.
సో ఇలా ఉంటే హైలైట్ అండి మనకి. ఎందుకంటే మామ ఇది మనకి జస్ట్ మనకి తోట కూడా పెరగలేదు, వాస్తవానికి తోట కూడా మనకి 4 ఫీట్ దాకే ఉంది, 4 to 5 feet దాకే ఉంది, ఎక్కువ లేదు. కాకపోతే వర్షాల వల్ల మనకి ఊట నీళ్ళు బాగా కారడం వల్ల సో ఫ్రెండ్కి అనేది తెలియక కొన్ని మిస్టేక్ జరిగింది. కొన్ని మందులు ఏ టైంలో వాడుకోవాలి ఆ మందు తెలియక పాపం చాలా వరకు నష్టపోయింది కొంచెం వరకు అయితే. లేకుంటే ఇలా మొత్తం ఇలాగే ఉండేది వాస్తవానికి. సో ఇప్పుడు కూడా కొన్ని మందులు చెప్పడం జరిగింది. మన వీడి లాంగ్ వీడియో కోసం లైక్ చేయండి, అలాగే లాంగ్ వీడియో కంపల్సరీ మిస్ చేయకండి, subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటాం మరి, బాయ్ అండి.